ఈ రోజు నేను పెట్టుకున్న ఈ క్లిప్పు నా చేత్తో నేనే స్వయంగా ఇంట్లో తయారు చేసుకున్నాను. మరి ఎక్కువ టైం వేస్ట్ లేకుండా అది ఎలా తయారు చేసుకోవాలో మీరే ఇంట్లో అనేది చూపిస్తాను. ముందు ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇచ్చేయండి. లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక ఎక్కువ టైం వేస్ట్ అయితే చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ముందుగా మనం షీట్ మీద ఇదిగో ఇలా పెన్ తోటి నాకు కావాల్సిన డిజైన్ గీసుకున్నాను. దాన్ని ఫస్ట్ సిజర్తో కట్ చేసైనా మనం రెడీ చేసుకోవచ్చు, కానీ నేనైతే సిజర్తో ముందుగా కట్ చేయను. చూడండి ఎలా చేస్తాను. ఇది ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు. నేనైతే ముందుగా కట్ చేయకోకుండా ఇదిగో దీని మీద ఫస్ట్ ఆ డిజైన్ ఎక్కడైతే గీసామో అక్కడ ఆ డిజైన్కి అవుట్లైన్ గమ్ అప్లై చేస్తున్నాను. ఆ డిజైన్ మీదే అలాగా చూడండి ఎలా గమ్ అప్లై చేస్తున్నాను. అలా ఫస్ట్ మనం గమ్ అప్లై చేసుకోవాలి. మనకి ఇదే షేప్ కావాలి అని లేదండి, మనకి నచ్చిన షేప్స్ గీసుకోవచ్చు. నేనైతే ఫ్లవర్ పెటల్స్ ఈ షేప్ బాగుంటుందని ఇలా గీసాను. ఇప్పుడు మనం ఎక్కడైతే గమ్ అప్లై చేసామో ఆ గమ్ము మీద అలాగా స్ప్రింగ్ అప్లై చేసుకుంటూ వెళ్ళాలి. ఇదిగోండి చూడండి, స్ప్రింగ్ని అంటిస్తున్నాను. ఆ రేకు చుట్టూత గమ్ పెట్టిన రేకు చుట్టూత అలాగా స్ప్రింగ్ అంటించి ఆ షేప్ రావటానికి నేను ఎలా వంపు తిప్పుతున్నానో చూడండి. అలా వంపు తిప్పి అలాగా కంప్లీట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం అసలు సిసలైంది ఏంటంటే ఆ మధ్యలో పెటల్స్కి మధ్యలో అంటే అవుట్లైన్ మనం స్ప్రింగ్ తోటి డెకరేట్ చేసాం కదా, ఇప్పుడు మధ్యలో ఆ గ్యాప్ అంతా కూడా అంటే పెటల్ గ్యాప్ అంతా కూడా గమ్ పెట్టేసి ఆ గమ్ మీద మన ఇష్టం, నేనైతే చిప్స్ తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు చిప్స్ పెట్టచ్చు, బీడ్స్ పెట్టచ్చు, ఇలా మీ ఇష్టం, కుందన్స్ పెట్టచ్చు, మీరు ఏదైనా పెట్టచ్చు. నేనైతే chips, golden colour chips, metallic golden colour chips తీసుకొని పెడుతున్నాను. చిప్స్ పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా లైన్గా నీట్గా, అంటే ఎగుడు దిగుడుగా లేకుండా, అవుట్లైన్ బయటికి రాకుండా నీట్గా చాలా జాగ్రత్తగా మనం అంటించుకుంటూ వెళ్ళాలి. ఇలా ఒక్కొక్క చిప్స్ జాగ్రత్తగా తీసుకుంటూ లైన్గా మనం పెట్టుకుంటూ వెళ్ళాలి. ఇది చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా బయటికి రాకుండా నీట్గా పెట్టుకుంటూ వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇది మేకింగ్ అనేది చూసినంత తయారయ్యాక చెప్పినంత ఈజీ అయితే కాదు. బాగా ఎక్కువ టైం టేకెన్ ఉంటుంది, వర్క్ ఎక్కువ ఉంటుంది. ఇలా మనం అంతసేపు చూస్తూ దాన్ని అంకే చేయటం వల్ల కొంచెం కళ్ళు కూడా స్ట్రైన్ అవుతూ ఉంటాయి. కానీ తప్పదు కదా, చేసుకుంటూ ఉండాలి. ఇంట్రెస్ట్ ఉంటే అన్నీ కావాలనిపిస్తుంది. నాకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్ ఇట్లా వెరైటీ వెరైటీగా చేసుకోవటం.
అయిపోయింది. ఇప్పుడు వీటన్నిటిని మనం జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. చూసారుగా, ఇలా కట్ చేసి నేను ముందు 3 పెటల్స్ని అంటించాను. ఇప్పుడు దానిపైన ఇంకో 3 పెటల్స్ అంటిస్తున్నాను. ఎలా ఉంది ఫ్రెండ్స్, చూసారు కదా, ఏమీ లేదు. ఆ 3 పెటల్స్ అంటించాను, ఇంకో 3 పెటల్స్ పైన అంటించాను. ఇలా మొత్తం కలిపి క్లిప్కి 2 ఫ్లవర్స్ అయినాయి. 2 ఫ్లవర్స్ని ఈ క్లిప్కి ఇలా అంటించేసాను అనమాట. నెక్స్ట్ ఇంకొకటి ఉంది కదా, అదేమో ఇలా అంటించాను. ఇది శారీకి పెట్టుకోవచ్చు, తలలో ఒక సైడ్కి ఒక పక్కన పెట్టుకోవచ్చు. ఇదిగోండి ఫ్రెండ్స్, క్లిప్ ఎలా ఉంది చూడండి. నేను పెట్టుకున్నాను కదా, మీకు నచ్చిందా? ఇంతే ఫ్రెండ్స్, చాలా ఈజీ మెథడ్లో మనం చేసుకోవచ్చు. ఇదిగో ఇంకోటి ఉంది కదా, ఇది తలలోనే ఒక పక్కన పెట్టుకోవచ్చు, లేదా ఇలా శారీకి సెట్ చేసుకోవచ్చు, ఇంకా ఎలాగైనా. ఈ వీడియో మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.